సో మోస్ట్ కామన్ క్యాన్సర్ చూసుకుంటే మనకి రొమ్ము క్యాన్సర్, దాని తర్వాత హెడ్ అండ్ నెక్ క్యాన్సర్, దాని తర్వాత గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అంటే సర్వైకల్ క్యాన్సర్, ఫోర్స్ట్ తర్వాత లంగ్ క్యాన్సర్ అనమాట. సో 2018 ఇయర్లో ఆల్మోస్ట్ మనకి 70,000 new lung cancer cases register అయ్యాయి. సో ఈ 70,000 ఉన్నాయా అంటే లేదు, ఇంకెక్కువ ఉండి ఉండొచ్చు. మేబీ నా అంచనా ప్రకారం 3 to 4 times ఉండిండొచ్చు. ఎందుకంటే అన్ని కేసెస్ కూడా రిజిస్ట్రీలోకి రావన్నమాట, కొన్నిసార్లు మిస్ అవుతుంటారు రకరకాల కారణాల వల్ల. ఇది ఫోర్త్ మోస్ట్ కామన్ క్యాన్సర్ అయినా కానీ క్యాన్సర్ రిలేటెడ్ డెత్స్ అంటే క్యాన్సర్ వలన పేషెంట్ మరణం అయిన కారణాలు చూసుకుంటే అందులో లంగ్ అనేది second most common cancer. So 2018లో మనకి 70,000 క్యాన్సర్ కేసెస్ నమోదైనా, లంగ్ క్యాన్సర్ కేసెస్ నమోదైనా అందులో ఆల్మోస్ట్ 50,000 lung cancer patients death అయ్యారు.